హలో అండి, నమస్తే. Welcome back to our channel Aruna Ravuru. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? లాస్ట్ వీడియో చూసారు కదండి, ఆ వీడియో కంటిన్యూషన్ అనమాట ఈ వీడియో. ఇప్పుడైతే క్యాంటీన్కి అయితే వెళ్ళాలండి. ఇంక వెళ్ళే ముందు లంచ్ చేసి వెళ్దామని చెప్పేసి హోటల్కి అయితే వచ్చామన్నమాట. అప్పటికే కొంచెం లేట్ అవుతుంది. ఇంక ఫుడ్ అయితే ఆర్డర్ పెట్టి ఇంక తినేసి ఇంకా బయలుదేరుతున్నాం. ఇంక చుట్టూ తిరిగి వెళ్ళాలి కదండి, సింధియాలో ఉన్న క్యాంటీన్కి అయితే వెళ్తామన్నమాట. అక్కడ బ్రిడ్జ్ కూడా పోయింది కదా, చుట్టూ తిరిగి వెళ్ళేసరికి ఇంకా మనకు బాగా టైం పట్టేస్తుంది. అప్పటికే టూ అలా అయిపోయిందండి. మధ్యాహ్నం టూ థర్టీకి అలా ఓపెన్ చేస్తారు కదా క్యాంటీను. ఈ క్యాంటీన్ చూడండి, ఇంతకు ముందు ఉన్న ప్లేస్ కాకుండా న్యూ కన్స్ట్రక్షన్ అయితే అయిందండి. త్రీ ఫ్లోర్స్, అంటే డీమార్ట్ కొంచెం ఆ టైప్లో అనిపించింది అనమాట. సివిల్ టైప్ అనిపించిందండి. అంటే ఇక్కడ ఓన్లీ గ్రాసరీ ఇంకా కాస్మెటిక్స్ ఏనండి ఇక్కడ. మిగతావన్నీ కూడా అంటే పాత క్యాంటీన్ ఉంది కదా అక్కడ, ఆ పైనే ఓన్లీ గ్రాసరీ మాత్రమే ఇక్కడ. బాగుందండి ఇలా. అంటే ట్రాలీ పట్టుకొని మనం అటు ఇటు తిరుగుతుంటాం కదా, అప్పుడు చాలా ఫ్రీగా అనిపించింది అనమాట. ఇంతకు ముందు కన్నా కొంచెం టైట్గా ఉండేది, ఇప్పుడు కొంచెం బాగానే ఉంది, ఫ్రీగా తిరుగుతున్నాం అటు ఇటు. బాస్కెట్స్ కూడా చాలా ఎక్కువే పెట్టారండి. ఇంతకుముందు ఏంటంటే వెయిట్ చేయాల్సి వచ్చేది కదా, ఇప్పుడు చాలా ఉన్నాయి, పైన ఉన్నాయి, కిందన కూడా మనకి ఉన్నాయన్నమాట. మనకి వెయిట్ చేయాల్సిన అయితే అవసరం లేదు. కాకపోతే ఏంటంటే ఇంతకుముందు అన్నీ ఒకే దగ్గర ఉండేవి కదండి, గ్రోసరీ కానీ క్లోత్స్ ఇంకా ఎలక్ట్రిక్ సామాన్ అన్నీ కూడా. అవన్నీ మనం గ్రోసరీ తీసుకొని కింద లగేజ్ రూమ్లో పెట్టి పైకి వెళ్ళే వాళ్ళం కదా. ఇక్కడ అలా కాదండి, పక్కనే ఉంటుందన్నమాట లగేజ్ రూము. ఆ లగేజ్ రూమ్లో పెట్టేసి మళ్ళీ పాత క్యాంటీన్ దగ్గరికి వెళ్ళాలన్నమాట. అక్కడికి వెళ్ళి తెచ్చుకొని మళ్ళీ ఇక్కడ లగేజ్ రూమ్లో అయితే తీసుకోవాలండి. అది కొంచెం టైం పడుతుంది, అంటే సింగిల్గా వెళ్ళాలికి కొంచెం ఇబ్బంది అవుతుందన్నమాట. కానీ బాగానే ఉందండి ఇలా. ఇక్కడ మ్యాగీస్ అయితే తీసుకుంటున్నానండి. ఎప్పుడు వచ్చినా కూడా మ్యాగీలు అయితే మాకు దొరకవు అనమాట. ఇప్పి అలాంటివే ఉంటుంటాయి, అవే తెస్తుంటాం. ఈసారి అయితే ఎక్కువగానే ఉన్నాయి. తర్వాత ఇవి త్రీ ఫ్లోర్స్ అని చెప్పాను కదండి, ఫ్లో టూ ఫ్లోర్స్ అంతా గ్రాసరీ అనమాట. కిందని బిల్డింగు, బిల్డింగ్ పక్కనే కాస్మెటిక్స్ ఉంటాయి. ఇక్కడ మా పిల్లలకైతే ఈ యూనిబిక్ బిస్కెట్స్ అంటే చాలా ఇష్టం అండి. తీసుకెళ్ళడమే కొంచెం కష్టం అవుతుందన్నమాట. మేము విజయనగరం నుంచి వస్తాం కదా, ఇంకా బైక్ మీద వచ్చాం, వెళ్ళేటప్పుడు ఇంక ఇబ్బంది అవుతుందని కొంచెం లిమిటెడ్ లగేజే పెట్టుకుంటాము. ఇంకా ఏది అవసరమైతే అదే వేస్తుంటాము. క్యాంటీన్కి వచ్చినప్పుడల్లా అనిపిస్తూ ఉంటుందండి, మా విజయనగరంలో కూడా ఒక చిన్న క్యాంటీన్ అయినా పెట్టుంటే బాగుండు అనిపిస్తుంటుంది. ఇలాంటి టైంలో ఇంత లాంగ్ జర్నీ చేసుకొని వచ్చి తిరిగి మళ్ళీ లగేజ్ పట్టుకొని వెళ్ళాలంటే చాలా ఇబ్బంది అవుతుందన్నమాట. మేమే కాదండి, చాలామంది ఎలమంచిలి ఆ సైడ్ నుంచి కూడా వస్తున్నారు. నార్మల్గా లేడీస్ మాట్లాడుకుంటుంటాం కదా, ఎక్కడి నుంచి వచ్చారు ఏంటి అని అడుగుతున్నారు అనమాట లోకల్ వాళ్ళు. మేము వై విజయనగరం, ఆవిడ ఎలమంచిలి అని చెప్తుంటే అంత దూరం నుంచి వచ్చారా అని అడుగుతున్నారు.
చాలా దూరం అయితే అవుతుందండి. మా గ్రాసరీ షాపింగ్ అయితే అయిపోయిందండి. ఇక్కడ బిల్ బిల్లింగ్ కూడా చాలా ఫాస్ట్గా అయిపోతుందండి. ఒక టెన్ కౌంటర్స్ అలా ఉన్నాయి, ఎయిట్ టెన్ అనుకుంటున్నాను. చాలా స్పీడ్గా అయిపోతుంది, ఇంతకు ముందులా కాదు. ఉండి ఇలా బయటకు వచ్చాక ఈ లెఫ్ట్ సైడ్లో కాస్మెటిక్స్ ఉన్నాయి. ఇప్పుడు ఇవన్నీ లగేజ్ రూమ్లో పెట్టేసి పాత క్యాంటీన్కి అయితే వచ్చామండి. ఇంకా వాచ్ తీసుకుందామని మా పెద్ద అబ్బాయి ఆన్లైన్లో వాచ్ చూపించాడనమాట. ఆ టైప్ చూస్తున్నాము, కానీ ఆ మోడల్ అయితే లేదు. క్యాంటీన్ కదా అని అన్నీ తక్కువ రేట్కి ఏమి వచ్చేసేవండి, అన్నీ బ్రాండెడ్. గ్లాసెస్ అయితే ఫైవ్ థౌజండ్ సిక్స్ థౌజండ్ ఉన్నాయి, చాలా కాస్ట్లీ. ఇక్కడ చూడండి గ్యాస్ స్టవ్ స్టవ్ది మీకు అమౌంట్ కూడా చూపించాను. ఇక్కడ చూడండి గ్లాస్ ఐటమ్స్ అనమాట. ఇవన్నీ కూడా చాలా కాస్ట్లీ అండి. ఇవి ఈ బౌల్ ఓన్లీ బౌల్ వచ్చేసి త్రీ ఫిఫ్టీ టూ రూపీస్ అనమాట. ఇవన్నీ మీకు చూపిద్దామని అలా చూపిస్తున్నానండి. ఇవన్నీ కూడా కాస్ట్లీ అనమాట. తర్వాత హ్యాండ్ బ్యాగ్స్ అండి. హ్యాండ్ బ్యాగ్స్ ఎన్ని ఉన్నా సరే తీసుకోవాలనిపిస్తుంది, చూస్తుంటాను. ఇందులో కూడా కాస్ట్ కూడా చూపిస్తాను చూడండి. సిక్స్ ఫార్టీ టూ రూపీస్ అలా ఉన్నాయండి. బాగుంటాయి ఇక్కడ. త్రీ ఫోర్ మంత్స్కి ఒకసారి అలా వస్తుంటాం అనమాట. వచ్చానండి, ఇంకా అన్నీ చూసుకొని ఏది కావాలో అది తీసుకొని అయితే వెళ్ళిపోతుంటాము.
ఇంకా ఇక్కడ క్యాంటీన్ పనంతా అయిపోయాక తర్వాత ఆర్కే బీచ్కి అయితే వెళ్ళామండి. లగేజ్ అంతా క్లాక్ రూమ్లో పెట్టేసి ఇక్కడైతే ఆర్కే బీచ్కి వచ్చాం. ఆర్కే బీచ్ని చూస్తుంటే మీకు ఏమనిపిస్తుందో ఒకసారి చెప్పండి. సముద్రం అయితే చాలా ముందుకు వచ్చింది కదండి, అంటే మోంతా తుఫాన్ ఎఫెక్ట్ ఏమో కానీ చాలా ముందుకు వచ్చింది. నేను ఇంతకు ముందు చూసిన కన్నా చాలా డేంజర్గా అనిపిస్తుంది, చాలా దగ్గరకు వచ్చిందండి. ఇంకా బీచ్కి వచ్చామంటే చెప్పనవసరం లేదు కదండి, అలా కొద్దిసేపు సరదాగా అయితే ఇంకా ఆడుకుంటాం, చిన్నపిల్లల్లాగా అయిపోతాం. ఇంకా అలలు వచ్చి అలా కాళ్ళు తాకుతుంటే చాలా రిలాక్సేషన్గా అనిపిస్తుంది అండి, మైండ్ ఫ్రీగా అనిపిస్తుంది. కొద్దిసేపు అలా అయితే ఎంజాయ్ చేసాం అక్కడ. అక్కడ గార్డ్స్ చెప్తూనే ఉన్నారండి, లోపలికి వెళ్ళొద్దు లోపలికి వెళ్ళొద్దు అని. ఈ మధ్య బీచ్లో చాలా జరుగుతున్నాయి కదండి ఇలా, కానీ బీచ్కి వెళ్ళేటప్పుడు చాలా కేర్ఫుల్గా ఉండండి, పిల్లలతో వెళ్తే ఇంకా జాగ్రత్తగా ఉండండి.
మేము ఎప్పుడు వైజాగ్ వచ్చినా సరే కంపల్సరీగా బీచ్కి అయితే వస్తామండి. వచ్చి ఒక half an hour one hour అయినా కొద్దిసేపు అయినా అలా టైం స్పెండ్ చేసి అయితే వెళ్తుంటాము. ఇంకా అక్కడ ఫుడ్ స్టాల్స్ అయితే అస్సలు ఏం లేవండి, కనీసం ఐస్ క్రీమ్ కూడా లేదనమాట. అక్కడ అస్సలు ఏం లేదు ఫుడ్ తిందామని. యాక్చువల్ చెప్పాలంటే మా ఆయన సీ ఫుడ్ తిందామని వచ్చారనమాట. అతనికి చాలా ఇష్టం సీ ఫుడ్ అంటే. ఇంకా ఆ టైంలో తినలేకపోయారు. అసలు ఎక్కడ కూడా లేవు ఫుడ్ ఐటమ్సే లేవు, కనిపించలేదండి. ఇంకా అందుకే నవ్వుతున్నాం అనమాట. అక్కడ ఫుడ్ తిందామని కంపల్సరీగా వచ్చారు సీ ఫుడ్. తర్వాత ఆర్కే బీచ్ అలా చూసిన తర్వాత ఇంటికైతే వెళ్ళిపోతున్నామండి. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా హైప్ కూడా ఇవ్వండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఓకే అండి, బాయ్.